నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. దేశానికి స్వతంత్రం కావాలని మొదటిసారి పిలుపునిచ్చిన పార్టీ సిపిఐ పార్టీ అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి అన్నారు. మంగళవారం రోజున సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంకు చేరుకున్న సిపిఐ శత జయంతి ఉత్సవాల బస్సు యాత్రలో పార్టీ శ్రేణులతో కలిసి చాడ వెంకటరెడ్డి పాల్గొని మాట్లాడారు. దేశానికి స్వతంత్రం రాకముందు ఏర్పడ్డ పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని గుర్తు చేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా ప్రజల కోసం నిలబడి దున్నేవాడికి భూమి కావాలని మొదట పోరాటం చేసిన పార్టీ కమ్యూనిస్టు పార్టీ అని పేర్కొన్నారు. ప్రశ్నించే గొంతుకలను అణచివేస్తున్న ప్రభుత్వాలకు ప్రత్యామ్నాయంగా వామపక్ష పార్టీలకు మద్దతు ఇవ్వాలని ప్రజలను కోరారు. వచ్చే నెల డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో నిర్వహించనున్న సిపిఐ శత జయంతి ఉత్సవాలకు అధిక సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కళ్లపల్లి శ్రీనివాసరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి గడిపె మల్లేష్, హుస్నాబాద్ సిపిఐ నియోజకవర్గ కన్వీనర్ జాగిరి సత్యనారాయణ, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కనుకుట్ల శంకర్, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జనగాం రాజ్ కుమార్, భారత జాతీయ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు గూడపద్మ, కార్యదర్శి పిల్లి రజని, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కిష్టాపురం లక్ష్మణ్, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బెక్కంటి సంపత్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి జేరిపోతుల జనార్దన్, సిపిఐ హుస్నాబాద్ మండల సహాయ కార్యదర్శి పొదిల కుమారస్వామి, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలని సంజీవరెడ్డి, కోహెడ అక్కన్నపేట మండలాల కార్యదర్శులు వేల్పుల శ్రీనివాస్, కొమ్ముల భాస్కర్, సిపిఐ మండల నాయకులు ఐలేని మల్లారెడ్డి, పిట్టల మొగలయ్య, పూదరి రఘుపతి, మౌటం బాలయ్య, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘాల పట్టణ అధ్యక్షులు కాల్వల ఎల్లయ్య, ఏఐవైఎఫ్ పట్టణ కన్వీనర్ దొంతరవేణి రజిత, సిపిఐ అనుబంధ సంఘం తెలంగాణ ప్రజానాట్య మండలి కళాకారులు ఆలపించిన విప్లవ గీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఉంటే భూమి లేకుంటే జైలే అంటున్నది. తెలంగాణ తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్య, భారత విప్లవ స్ఫూర్తితో.
తన చాలారెడ్డి గారి నేతృత్వంలో సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ రాష్ట్ర ప్రధాన అధ్యక్షులు
ముస్తాయి. ఈ జాతాల ప్రధాన ఉద్దేశం ఏమిటి? సిపిఐ పార్టీ వందేళ్లు, ఈ వందేళ్ల ప్రస్థానం ఏమిటి? ఈ పార్టీ పుట్టినాడు దేశానికి స్వాతంత్రం లేదు, బ్రిటిష్ వలస పాలన సాగుతుంది. ఐదు వందల యాభై సంవత్సరాలలో మరి సామంతరాజుల పరిపాలన రాచరిక వ్యవస్థ సాగుతా ఉంది. కార్యక్రమం రూపొందించారు, సంఘాలు పెట్టారు, సంఘటితపరిచారు. మరోవైపున ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదటిగా ఏ పార్టీ పిలిపియలే, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కాంగ్రెస్ అది అప్పుడు పార్టీ కూడా కాదు, కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్వాతంత్రం సాగుతున్నా ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తొలి పార్టీ, మార్క్సిస్ట్ సిద్ధాంత పునాదులు పుట్టిన పార్టీ, ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి మొదటి పార్టీ సిపిఐ పార్టీ అని చెప్పేసి కూడా బద్దం ఎల్లారెడ్డి గారు, రావినారెడ్డి, మగ్దు మొయినుద్దీన్లు. మరి స్వాతంత్రం దేశానికి వచ్చినా తెలంగాణకు రాకపోతే సెప్టెంబర్ పదకొండు వందల నలభై ఏడు పిలిపించారు. ఆ పిలుపు విభజనమైంది, మూడు వారు ఉప్పనైంది, మనందరికీ కూడా తెలుసు. మరి అనమేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతి రెడ్డి, మరి పది మంది మాందపురం గుట్టల్లో ఎన్కౌంటర్ అయిన విషయం ఇది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఏ పార్టీ అయినా పోరాటాలు చేసిందా, ఉద్యమాలు చేసిందా? ప్రజల పక్షాన్ని నిలబడింది. దున్నేవాడికే భూమి కావాలని పోరాడినటువంటి మొట్టమొదటి ఉద్యమాలు, జెండాలు, ఎర్ర జెండాలు పాతి భూమి ఆక్రమించిన ఘనత సిపిఐ పార్టీ. లేదా భూముల పంపిణీ, లేదా సంక్షేమ పథకాల అమలు, అన్ని విషయాలు కూడా కార్మికుల కొరకు పోరాడి పోరాడి ఇరవై తొమ్మిది చట్టాలు ఇస్తే ఈ నరేంద్ర మోడీ మరి గతంలో ఏ పాలకుడు ధైర్యం చేయలే. నరేంద్ర మోడీ మాత్రం ఆ ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు కోళ్ల కింద విభజించి ఇవాళ సమ్మె హక్కును హరింపజేస్తా ఉన్నాడు. తెలుసు, చరిత్ర చెప్తా ఉంది. విజయాలు పది లక్షల ఎకరాల భూములు తెలంగాణలో పట్టినటువంటి ఏకైక పార్టీ సిపిఐ పార్టీ, మన పార్టీ అని చెప్పేసి ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలని ఇప్పటికీ భూషణయిస్తున్నది. ఇంతకాలం డెబ్బై ఏళ్ళైనా బీజేపీ అప్పుడు ఉత్తరే పుట్టలే. నరేంద్ర మోడీ అసలు వాళ్ళ వాళ్ళ పార్టీ అప్పుడు లేనే లేదు. ఆర్ఎస్ఎస్ ఉన్నా అది పూర్తిగా హిందుత్వ ఎజెండా పరిపాలన చేసింది తప్ప స్వాతంత్ర పోరాటం దాని పాత్ర లేదు. ఇలా వాళ్ళు గొప్పలు చెప్తా ఉన్నారు, వల్లభాయ్ పటేల్ మా వారసులు చెప్తున్నారు, ఇంకేదో కళ్ళబుల్లి మాటలు చెప్తున్నారు, అన్ని మోసం మాటలు, దగా మాటలు, అబద్ధాల మాటలు. ఇంకొకటి మరి మన్ కా బాత్, మన్ కా వికాస్, మన్ కా అన్ని రకరకాల కళ్ళబొల్లి మాటలు చెప్పే పరిస్థితి ఉంది. పూర్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి వాళ్ళ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన కూడు గుడ్డ నీడ వైద్య వైద్య సౌకర్యాల మీద మరి శ్రద్ధ వహించకుండా ఇవాళ అందరికీ ఇల్లు లేకుండా ఇళ్ల స్థలాలు ఇయ్యరు, ఇల్లు ఇయ్యరు. అలాగే విద్య అందుబాటులో ఉండదు. కార్పొరేట్ విద్య తెల్లారి నుంచి ఫోన్లు, అయ్యా మాకు ఫీజు కన్సెషన్ చేయమని. అలాగే వైద్యం ఎలాంటి దుర్భరమైన పరిస్థితులు చెప్పరక్కర్లేదు. కాబట్టి ఈ సందర్భంగా మరి ఈ వామపక్ష పార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు డిసెంబర్ ఇరవై ఆరున జరిగే మహాసభ నాటికి, ఒక బహిరంగ సభ ముగించి ఉత్సవాల నాటికి అందరూ కూడా ఒక వేదిక మీదకి వస్తే రానున్న కాలంలో ఈ మోడీ మరి ప్రభుత్వం పూర్తిగా మరి ప్రశ్నించే గొంతుగా నొక్కేస్తా ఉంది, అణిచేస్తా ఉంది, జైల్లో పెడతా ఉన్నది, రాజద్రోహం కేసు పెడతా ఉన్నది. ఇలాంటి దుర్మార్గమైన పౌర హక్కులను కాలరాసేటువంటి, అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసేటువంటి ఈ దుర్మార్గమైన, ఈ నికృష్టమైన, ఈ ప్రజా వ్యతిరేకమైన మరి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పాలంటే మహిళలు అందరూ కూడా రానున్న కాలంలో ఒక్కటై ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎర్ర జెండాలని ఏకం కావడం ద్వారా ఈ ప్రభుత్వానికి చెక్ పెట్టచ్చు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు, లౌకిక వ్యవస్థ నిలబెట్టుకోవచ్చు. మరి అలాగే మరి మనం ఏదైతుందో పార్లమెంట్ పంతాలు లోపాలు ఎక్కడికక్కడికి మరి సవరించవచ్చు. ఆ రకమైన పద్ధతులలో రానున్న కాలంలో ఒక్కటై మరి పిడికిలు బిగించి ముందుకు పోదాం. అదే మరి మన భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల సందర్భంగా ప్రజలకు సందేశం ఇస్తుంది. వామపక్ష పార్టీ ఒక వేదిక మీద రమ్మని కోరుతున్నది. కాబట్టి హుస్నాబాద్ లో ఒక ఇది పొలిటికల్ సెంటర్, మరి అందులో వామపక్ష భావజాలం నిలయ ఉన్న పార్టీ కాబట్టి ఇక్కడ ఇక్కడ కూడా ప్రజలందరూ ఆలోచించి మరి అన్ని సంఘాలు అన్ని వృద్ధి చేసి వృత్తుల వాళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ బలపరిచి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వం.